Gopi Murthy, P D F M L C. ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి యొక్క ఫలితాలు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున వచ్చినాయి. దాని యొక్క ఫలితాల యొక్క పర్సంటేజ్ ఎనభై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది శాతం వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు మంచి ఫలితాలని సాధించారు. ఇంకా కేవలం పద్దెనిమిది పాయింట్ చిల్లరే విద్యార్థులు మాత్రం ఫెయిల్ అయ్యారు. ఆ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు కూడా సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం ఆల్రెడీ చర్యలు తీసుకుంది, ఫీజు కట్టించుకుంటా ఉంది. అయితే ఈ విద్యార్థుల్ని వీరికి రెమిడియల్ క్లాసుల పేరు చెప్పి, ఉపాధ్యాయులకి రెమిడియల్ క్లాసుల పేరు చెప్పి రాష్ట్ర విద్యా కమిషనర్ ఒక ప్రొసీడింగ్ ఇచ్చారు. ఈ ప్రొసీడింగ్ సారాంశం ఏంటంటే, ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉపాధ్యాయులందరూ కూడా పాఠశాలలకి వెళ్ళి ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకి పాఠాలు బోధించాలని చెప్పి దాని సారాంశం. ఈ మెమో ఈ ప్రొసీడింగ్ యొక్క సారాంశం రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క వేసవి సెలవుల్ని నిరోధించే విధంగా ఉంది. వాస్తవానికి ఉపాధ్యాయులు ఇతర ఉద్యోగుల వలె కాకుండా వీళ్ళు వేసవి అయినటువంటి ఉపాధ్యాయులు, మిగిలినటువంటి ఉద్యోగులు నాన్ వెకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఉద్యోగులు. ఇతర ఉద్యోగులకి ఈ పన్నెండు నెలలు పని చేయటం వల్ల వారికి ప్రత్యేకంగా ఒక జీతం, ఒక నెల జీతం ఎరండ్ లీవుల రూపంలో వస్తూ ఉంది. కానీ ఉపాధ్యాయులకి ఆ పరిస్థితి లేదు. ఈ వీళ్ళు వెకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి అటువంటి వెకేషన్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని బలవంతంగా ఈ రెమిడియల్ క్లాసులు పేరు చెప్పి వేసవి సెలవుల్ని నిరోధించడం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలోనే గత ప్రభుత్వాలు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయుల్ని అనేక రకాలుగా వేధించారు అని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం మారినా కానీ అధికారుల యొక్క తీరు మారలేదనేది ఈ ప్రొసీడింగ్ యొక్క సారాంశం. ఈ మండు టెండలో అతి తక్కువ మంది పిల్లలకి సంబంధించినటువంటి రెమిడియల్ క్లాసుల పేరుతో ఉపాధ్యాయుల్ని వేధించడం సరికాదు. ఉపాధ్యాయులకి స్వచ్ఛందంగా ఇప్పటికే ఏదైతే ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకి ఉపాధ్యాయులు వాళ్ళకి బోధిస్తూ వాళ్ళ పాస్ వాళ్ళ ఉత్తీర్ణత చెందే విధంగా చర్యలు చేస్తా ఉన్నారు. కానీ ఒత్తిడి తీసుకొచ్చి బలవంతంగా ప్రొసీడింగ్ ఇచ్చి ఉపాధ్యాయుల్ని మండు టెండర్లో మండు టెండర్లో పాఠశాలకు పంపించి ఉపాధ్యాయులు వేధించడం విద్యా కమిషనర్కి సరికాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కావున వెంటనే ఏదైతే కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆ ప్రొసీడింగ్ ని రద్దు చేసి వేసవి సెలవులు ఉపయోగించుకునే విధంగా ఉపాధ్యాయులకి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.